హాయ్ హలో అండి, welcome to our channel Kanish Srikanna. So ఇదైతే నా ట్రిప్లో ఫస్ట్ డే అనమాట. నేను ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, ఒక ప్లేస్ దగ్గర ఆగాము మేము, మిడ్ నైట్ జర్నీ చేయడం ఎందుకని చెప్పేసి. సో ఇక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్దాము అనుకుంటున్నామంటే అజంతాకి వెళ్దాం అనుకుంటున్నామండి. సో ఫస్ట్ అయితే నా డ్రెస్ చూపించాను అనమాట. నేను ఆల్రెడీ ప్రీవియస్ వాటిలో చూపించానా, మేబీ లేకపోయి ఉండొచ్చు. సో ఎలా ఉంది ఏంటి అన్నది అయితే ఫుల్ వీడియో అయితే వస్తుంది కదా, ఫుల్ వీడియో చూపిస్తాను, అప్పుడు చెప్పండి నా డ్రెస్ నాకు బాగుందా లేదా, సెట్ అయిందా లేదా అని. యాక్చువల్గా నేను షాప్లో ఈ డ్రెస్ ట్రయల్ వేసి బయటికి రాగానే, దీనికన్నా ముందు ఒక చుడిదార్ వేసా కుర్తీ, ఇది వేసి బయటికి రాగానే అబ్బా బాగున్నారు చబ్బీగా ఉంది అని ఆ అమ్మాయి అందనమాట. అంటే ఇదేంటి ఉంటారు కదా షాప్లో చూపించే వాళ్ళు, అలా ట్రయల్ రూమ్లో నేను బయటికి రాగానే మా మమ్మీకి చూపిద్దామని అంది. వెంటనే నేను చాలా పొంగిపోయాను. ఆ అమ్మాయి అలా అన్నందుకైనా నేను తీసేసుకోవాలని తీసుకున్నాను యాక్చువల్గా ఈ డ్రెస్ అయితే. సో అన్ఎక్స్పెక్టెడ్లీ మా వారు కూడా ఈ కలర్ వేశారండి. ఈ కలర్ అని కాదు, కొద్ది మ్యాచ్ అయినట్టే అవింది, బట్ కావాలని కాదు అనుకోకుండా. యాక్చువల్గా వేరు వేరు రూమ్స్లోనే, సపరేట్ రూమ్స్లో అనమాట. సో జర్నీ అయితే స్టార్ట్ అయిందండి, కార్ ఎక్కేసామా. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అంటే యాక్చువల్గా మేము బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. సో బ్రేక్ఫాస్ట్కి అయితే ఒక ప్లేస్ దగ్గర ఆగుతాము. ఇప్పుడు నేను మీకు అది కూడా చూపిస్తాను చూడండి. మరీ అంత బోరింగ్గా అయితే ఏమీ ఉండదు వ్లాగ్, మీకు కొద్దిగా పర్వాలేదు, మరీ అంత ఇదిగా ఉంటుందని అయితే నేను చెప్పనండి. సో బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మేము ఒక హోటల్ దగ్గర అయితే ఆగామండి. అక్కడ చూస్తే క్యాబేజీది, అబ్బా నాకు భలే అనిపించింది. నేనైతే నిజంగా ఫస్ట్ టైం అండి క్యాబేజీ చెట్టు అన్నది చూడడం అయితే. సో చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించేసింది, ఎందుకంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టము. సో ఈ కొత్తిమీర, ఇంకా వంకాయలు, ఇంకా కూడా టమాటోస్ అండి. టమాటోస్ చూడగానే అప్పుడు నాకు అబ్బా భలే అనిపించింది. ఎందుకనంటే అప్పుడు మనకి టమాటోస్ కాస్ట్ 140, 160 రూపీస్ అలా ఉందన్నమాట కేజీ. సో అందుకని అక్కడ చూడగానే నాకు భలే ఆనందం వచ్చేసిందిలే టమాటోస్ని. సో జస్ట్ ఆ చిన్న హోటల్ లేండి, ఆ హోటల్కి బ్యాక్ సైడ్ అయితే వాళ్ళు ఇలా పెంచుతూ ఉన్నారు. భలే గ్రీన్గా భలే అనిపించింది నాకైతే అసలు చూడ్డానికే. సో దీని వెనకైతే ఏదో తోట అనుకుంటా, సంథింగ్ మేబీ, అది కూడా మరి ఏంటో నాకు పెద్ద ఐడియా లేదు. అది బెండకాయ అండి, బెండకాయ అన్నమాట. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా అదంతా. సో ఫెన్సింగ్ వేసేసి ఉంది. ఇక్కడైతే నేను ఆల్రెడీ ఒక చిన్న వీడియో అయితే పెట్టాను కదా, నార్మల్గా తీసుకున్నది.
సో ఊరికే అనమాట అలా పోస్ట్ చేశాను. సో ఇక్కడైతే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ వచ్చిన కొత్తిమీర అదేంటి మొక్కలు అనమాట. సో అది కూడా బాగుంది కదా. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూడండి, అది బెండకాయ తోటే అని నేను అనుకుంటున్నాను, ఎందుకనంటే దూరం నుంచి నాకు అలానే అనిపించింది. ఆ ప్లాంట్స్ చూస్తే ఐడెంటిఫై చేయొచ్చు కదా, సో అలా అనిపించింది అనమాట. చాలా బాగుంది ఆ హోటల్ అయితే చిన్నదే కానీ ఇదేంటి సరౌండింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. భలే అనిపించింది అనమాట నాకైతే అసలు చూడగానే మళ్ళీ మళ్ళీ కూడా చూపించాలనిపించింది మీకు. మీకు కూడా బాగా అనిపిస్తుంది కదా చూస్తుంటే. మీరు ఎప్పుడైనా ఎవరైనా క్యాలీఫ్లవర్, నేను ఇందాక క్యాబేజీ అన్నానా ఏంటి కొమ్మ తీసి గుర్తు రావట్లేదండి, కాలీఫ్లవర్ కదా. మీరు ఎప్పుడైనా చూసారా కాలీఫ్లవర్ది? నాకైతే అసలు ఎంత బాగా అనిపిస్తుందో చూడగానే భలే అనిపించింది. ఇంకా అక్కడ కూర్చుందాం, ఒక చిన్న వీడియో తీసుకుందాం అని అలా అనిపించింది అనమాట. సో ఆల్రెడీ నేను ఇదైతే షేర్ చేశాను కదా, నా హ్యాండ్స్కి ఇలా రెక్కల్లా ఉండడం మీదట ఒకటి ఇంకా బాగా అనిపించింది అనమాట డ్రెస్కి అయితే. ఈ పోజే హోటల్ అయితే అదిగోండి నార్మల్దే, పెద్ద ఏం. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా ఉయ్యాల, ఇక్కడ ఉయ్యాల కూడా ఉందబ్బా. నేను దానిలో కూడా కూర్చుని ఊగుతూ ఉన్నానండి, చాలా బాగా అనిపించింది నాకైతే, అసలు భలే అనిపించిందిలే. పక్కన పిల్లలు అది ఉన్నారు చూసారా, వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా ఇదైతే పెద్ద ఉయ్యాల, ఇద్దరు కలిసి కూర్చుని ఫోటో దిగొచ్చు అలాంటిది అనమాట. అసలు అలాంటిది అని అంటే మేము దిగేమో అందుకోసం అలా చెప్పా. సో మహారాష్ట్ర అంటే తెలిసిందే కదండి, ఎక్కడ చూసినా పోహా పోహా తప్ప నో ఆప్షన్. ఇది వచ్చేసేటప్పటికి ఆలూ పరోటా అనమాట. ఆలూ పరోటా అంటే దీనిలో గ్రౌండ్ నట్ అది కూడా వేసి చేశారండి. ఆ పరోటా అయితే నిజంగా చాలా బాగుందిలే. పరోటా అయినా పరోటా సారీ పరోటా కాదు, దీన్ని రోటీస్ అంటారు కదా, ఆలు రోటీ అని చెప్పేసి అలాగనమాట. మసాలా రోటీ, పన్నీర్ రోటీ, రోటీ అయితే కూడా చాలా బాగుంది టేస్ట్గా. అప్పుడు మనకి టమాటోస్ కాస్ట్ ఎక్కువ కదా, సో నేనైతే వాటితో కూర్చుని పక్కన అయితే ఫోటో వీడియో తీసుకున్నానండి, ఎందుకంటే అప్పుడు మంచి కాస్ట్ ఎక్కువ ఉంది అందుకోసం అనమాట. సో అలా బాగా అనిపించింది. హోటల్ చిన్నదైనా నాకు చాలా బాగా అనిపించిందండి అంతా కూడా. సో ఇక్కడ మరి ఎందుకు బ్లాక్ వచ్చిందో మేబీ వీడియోలో ఏదైనా ఎఫెక్ట్ పడి ఉండొచ్చు. సో అది అయిపోయిన తర్వాత అయితే టీ అయితే ఆర్డర్ ఇచ్చారు. బట్ ఇక్కడ వాళ్ళెవరు కూడా పెరుగు కానీ పాలు కానీ అసలు యూజ్ చేయరండి. అడిగాం కదా అని టీని ఏదో దేనితోనో చేసి ఇచ్చారు, నార్మల్ అదేంటి పాల పౌడర్తో ఏమో మేబీ, అసలు టేస్టే లేదబ్బా. మేబీ it side వాళ్ళు ఎవరు యూజ్ చేయకపో ఉండొచ్చు నాకు తెలిసి. భలే ఉంది కదా ప్లేస్, చూస్తున్నారు కదండి మీరు కూడా, మంచి గ్రీనరీగా ఉంది కదా. మీకు కూడా నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వండి. ఎందుకంటే నా జర్నీని అంతటినీ నా కళ్ళతో చూడడమే కాకుండా నా కళ్ళతో, ఫోన్ కళ్ళతో చూసి మీకు తీసి మరీ చూపిద్దాం కదా అని నేనంతా ఫోన్ కెమెరాతోనే చూశాను, కానీ డైరెక్ట్గా చూసి ఫీల్ అయింది మటుకి చాలా తక్కువ అండి. ఎందుకంటే నేను చూసి ఫీల్ అయింది మీకు చూపించాలని నేను అనుకున్నాను అనమాట. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. చూసే కొద్ది ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం, ఏదో ఇంకా ఉంది, ఇంకా ఉంది అన్నట్టు అనిపించింది అనమాట. అసలు భలే ఉంది కదా అంతా, ఎక్కడో కొండలు అవన్నీ ఉంటూ ఉన్నాయండి. ఇప్పుడైతే ప్రజెంట్ చెప్తున్నాను కదా ajantha దగ్గరికి అయితే వెళ్తున్నామని చెప్పేసి. సో ఇదంతా కూడా ఘాట్ రోడ్స్ అంటారు చూసారా, అలా ఉందన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదండి, అక్కడెక్కడో దూరం నుంచి కొండలు కొంచెం క్రిస్ అదేంటి అటు ఇటుగా ఇటు అటుగా వస్తుంది వీడియో, ఏమనుకోకండి. అంటే ఒక్కో చోట నిలువుగా ఒక్కో చోట అడ్డంగా వచ్చేస్తుంది, కొంచెం అడ్జస్ట్ అయితే అయిపోండి, అసలు ఏమనుకోకండి. ఎన్నిసార్లు చూసినా ఆ కొండలు ఇంకా ఫోటోలు తీద్దాం, ఇంకా వీడియోలు తీద్దాం అని అనిపిస్తానే ఉంది. అంత బాగుందన్నమాట వ్యూ అయితే నిజంగా చెప్పాలంటే. ఇప్పుడైతే సైడ్ నుండి తీస్తున్నాను కదండి, చూస్తున్నారు కదా ఎలా ఉందో ఏంటో అన్నది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీకు ఏమైనా బోర్ కొట్టినట్టు అనిపించినా కూడా చెప్పండి. సో ఫైనలీ అజంతాకి అయితే వచ్చేసాం మేము. ajantha caves అంటారు కదా, అదే అన్నమాట ఇది. సో ఇక్కడ కేవ్స్ వెళ్ళొచ్చా మనం వెళ్ళినప్పుడు అని ఎవరైనా అడిగితే చాలా ఇయర్స్ బ్యాక్ది కదండి, కంపల్సరీ చూడాలంటే చూడొచ్చు. ఎందుకనంటే ఇప్పటికీ వాటిని అంత సేఫ్టీగా కాపాడుతూ వచ్చారన్నమాట. సో ఇక్కడైతే కార్ పార్కింగ్ చేయడం, సో ఇక్కడ కార్ పార్కింగ్ చేసేస్తున్నాం. ఇదిగో Ajanta T junction guest house అన్నమాట. ఇక్కడ మనం కార్ పార్కింగ్ చేసేసుకుని ఆ తర్వాత ఓకే కార్కి టికెట్ తీసుకుంటారు కొద్దిగా లోపలికి వెళ్ళాక కార్ పార్కింగ్. అక్కడి నుంచి అయితే మనం ఒక బస్సు ఉంటాయండి, ఆ బస్ మీద అయితే వెళ్తామన్నమాట. సో ఇప్పుడు నేను మీకు అది కూడా చూపిస్తాను, ఉండండి. ఇప్పుడు ఇక్కడ పార్కింగ్ అయితే చేస్తాము, బట్ ప్లేస్ చూస్తున్నారు కదా మీరు ఎలా ఉందా ఏంటా అని చెప్పేసి ఇక్కడంతా కూడా. సో ఇదిగోండి ఇక్కడే అన్నమాట పార్కింగ్ చేసేది. ఇక్కడ పార్కింగ్ చేసేసి ఇక్కడ కింద అయితే కొన్ని షాప్స్ ఉంటాయి, స్పెట్స్ కావాలంటే మనం స్పెట్స్ తీసుకోవచ్చు, పైకి వెళ్ళే కొద్ది ఎండ స్పెట్స్ అని చెప్పేసి అంటారు కదా. ఆల్రెడీ స్పెట్స్ క్యారీ చేసేదాన్ని నేను బ్యాగ్లో వదిలేసి వచ్చేసా, మర్చిపోయా అనమాట. సో అందుకోసమని మళ్ళీ ఇక్కడైతే ఒక స్పెట్స్ తీసుకున్నాము. ఒక స్పెట్స్ తీసుకుంటే ఇద్దరికి ఇదేంటి ఉంటుంది కదా అని చెప్పేసి సో ఈ కలర్ స్పెట్స్ అయితే తీసుకున్నామండి.
ఇక్కడ హ్యాట్స్ అవి కూడా ఉన్నాయి, పిల్లలకి వాళ్ళకైతే బాగుంటాయి, నాలాంటి వాళ్ళు పెట్టుకుంటే నవ్వుతారు కదా హ్యాట్ అది కూడా. ఇక్కడైతే నేను సెల్ఫీ స్టిక్ క్యారీ చేస్తున్నాను అనమాట. సో చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత అండి చాలా రోజులైంది యూస్ చేసి, యూస్ చేయలేదు కూడా అసలు నేను. మ్యాక్సిమం అంతా చేత్తోనే తీసుకుంటూ వచ్చాను అనమాట. సో ఇక్కడైతే సెల్ఫీలో ఉందా, బ్యాక్ కెమెరా పెట్టాలి, బ్యాక్ కెమెరా పెట్టు వ్యూ కనిపిస్తుంది అన్నారు మా వారు అని చెప్పేసి బ్యాక్ కెమెరా పెట్టడానికి అయితే చూస్తున్నామండి. సో ప్రజెంట్ అయితే నేను సరౌండింగ్ అంతా చూపించాను కదా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో ఇదిగోండి మొత్తం ఇక్కడైతే కొన్ని షాప్స్ అవి ఉన్నాయి. బట్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్పారండి, అన్నీ స్టోన్ మెటీరియలే. మా వారైతే ఎప్పుడు నన్ను లాక్కొచ్చేద్దామా అన్నట్టే చూసేవారు, అంటే ఏవి కొంటానా అని చెప్పేసి. యాక్చువల్గా కొనిస్తారు అడిగితే, బట్ ఇక్కడ ఏంటంటే హెవీ కాస్ట్ ఉన్నాయి, అవన్నీ మనకి వేస్ట్వి, అవసరం లేని వస్తువులు అయితే కొనొద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అందుకోసం అయితే నేను అసలు ఏమీ కొనలేదండి ఇక్కడ నిజంగా. ఇంకా ఇది ఉందా, ఇక్కడ ఇవి ఉన్నాయి చూసారా స్టాట్యూస్, ఇవన్నీ కూడా అసలు వేటితో చేసినవో కూడా తెలియదండి. ఇలాంటి ప్లేస్కి వెళ్తే ఎవరికైనా ఒక సరదా, అవి కొందాం ఇవి కొందామని. బట్ ఎప్పటి నుంచో ఇలాంటి అన్నీ బోల్డ్ అంటే యూజ్ చేశానని కాదు, ఉండి చూసి అవన్నీ చూసి ఇంక బోర్ కొట్టేసింది. సో స్పెషల్గా కొత్తగా అయితే పెద్దగా నాకు ఏం అనిపించలేదు. నిజంగా నా మనసు దేని మీద కన్నా ఎల్లుంటే కంపల్సరీ బలవంత పెట్టేసి అయితే కొనిపించేసేదాన్ని, బట్ నాకు అలా ఏం జరగలేదు అందుకోసం అన్నమాట. సో ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదిగోండి మేమైతే కొంతమంది వచ్చాం కదా, అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇక్కడి నుంచి నడుచుకుని కొంచెం వెళ్ళిన తర్వాత వస్తుందన్నమాట బస్సు ఎక్కే ప్లేస్. సో అక్కడైతే బస్సు ఎక్కుతామన్నమాట. ఇక్కడైతే నేను అది పెడితే వాల్యూము, నేను యాక్చువల్గా వీడియో కోసం ఏం మాట్లాడలేదండి, జస్ట్ నార్మల్ క్యాజువల్ టాక్, అందుకోసం నేను అది పెట్టలేదన్నమాట. సో ఇక్కడ ఈ బ్రిడ్జ్ చూసారా, ఈ బ్రిడ్జ్ అయితే నాకు బాగా నచ్చింది. నేను ఫోటో తీద్దామంటే రిటర్న్ వచ్చినప్పుడు తీద్దాంలే అనుకున్నా, బట్ రిటర్న్ వచ్చినప్పుడు అయితే ఫుల్ ఇంకా స్ట్రైన్ అయిపోయండి. సో ఇదిగో ఇక్కడైతే బాగుంది చూసారు కదా, కింద అయితే వాటర్ ఉన్నది, పైన ఇలా బ్రిడ్జ్ ఉంది, ఇంకా ఇదంతా కూడా బాగుంది. నేనైతే వచ్చేసి మా వారిని తీయమని అడుగుతున్నాను, బట్ మా వారు తీయడమే నాకు సరిపోయింది. సో ఇదిగోండి బస్ అయితే ఇదే. ఒక్కొక్కరికి టికెట్ ఎంత తీసుకుని ఓకే అంతా మేనేజింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, సో ఆయనే చూసుకున్నారనమాట అంతా కూడా. అందుకు నాకు టికెట్ ఎంత అన్నది ఐడియా రావట్లేదండి, మేబీ మరి ఎంత తీసుకున్నారు. సో ఇక్కడైతే చూడండి అందరం కూడా గ్రూప్ ఫోటో అయితే దిగుతూ ఉంటాము ఫన్నీ. ఆల్రెడీ అయితే
గైడ్ గారు, గైడ్ గారు.
సో చూసారు కదండి మీరైతే ఇక్కడ సరదాగా అందరం కూడా ఇదేంటి అలా వీడియో చిన్న క్లిప్ అయితే తీసామన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరం కలిసి మేమైతే 15 మెంబర్స్ వచ్చాము. సో ఫైనల్గా కొండెక్కుతున్నామండి. అబ్బా అసలు చూడండి ఎంత బాగుందో కదా. నేనే అంటున్నానా ఎంత బాగుందో ఎంత బాగుందో అని, నాతో వచ్చిన వాళ్ళు కూడా అలానే అనుకున్నారు. బట్ చూసేవాళ్ళు మీరు అనుకోవాలి, మీకు కూడా అలానే అనిపిస్తుందా నిజంగా, లేదా నా ఫీలింగేనా ఎంత బాగుందో ఎంత బాగుందో అన్నది అని చెప్పేసి. అంటే నాకు ఇంకెంతకు మించి ఏం చెప్పాలన్నా తెలియదండి. మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అని అయితే చెప్పొచ్చు కదా. అసలు బాగుంది. ఎప్పుడెప్పుడు అది మొత్తం చూస్తామా, ఎప్పుడెప్పుడు దగ్గరికి వెళ్తామా అని ఫుల్ ఎగ్జైటింగ్గా అయితే వెయిట్ చేసామండి. ఫైనల్లీ బస్ అయితే ఒక ప్లేస్ దగ్గర దించుతాడు. బట్ అక్కడి నుంచి నడిచేది ఉంటుంది. అబ్బా ఎంత దూరం నడవాలో అండి, చాలా డిస్టెన్స్ అయితే నడవాలన్నమాట. సో ఈ ఫ్రంట్ చూస్తే ఇంకా బాగుంది, బట్ డ్రైవర్ అని ఉన్నాడు, ఇంకా మిర్రర్ గ్లాస్ బాగా క్లియర్గా లేదు. సో ఫైనల్గా అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ టికెట్ అయితే తీసుకోవాలండి. సో టికెట్ అయితే ఇక్కడ ఎంట్రీ టికెట్ ఏదో ఉంటుంది, ఆ టికెట్ తీసుకుని మళ్ళీ పైకి వెళ్తాం అన్నమాట. సో చూస్తూ ఉండండి మీరైతే. నేను తీసిన వీడియో అంతా దీనిలోనే షేర్ చేసేస్తే ఫుల్ లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తానండి. ఇంకా మేమైతే పైకి వెళ్ళాలా, బట్ చాలా నడవాలి కొండంతా కూడా. సో ప్రెజెంట్ అయితే మీరు ఇక్కడ వరకు చూడండి. వ్లాగ్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోనైతే లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే కూడా చేయండి. సో ఇంతవరకు పేషెన్సీగా చూస్తూ వచ్చినందుకు మీ అందరికీ అయితే thank you very much అండి. సో ఫైనల్ అది చూసే నేను షాక్, ఆ ఎండింగ్ వరకు వెళ్ళాలి, ఫైనల్ మెట్ల వరకు ఎక్కుకుంటూ అమ్మ బాబోయ్ అనిపించేసింది నాకైతే. బట్ ఎలాగోలాగా చాలా వరకు వెళ్ళామండి. సో ఇక్కడైతే ఫొటోస్ దిగితే భలే ఉంది కదా ప్లేస్. ఎన్నిసార్లు భలే ఉంది, ఎన్నిసార్లు బాగుంది అని చెప్పినా తక్కువే అనిపిస్తుందండి నాకైతే. సో ఎలా ఉంది అంటే చూస్తే మీరే చెప్పాలి అన్నమాట. నేనైతే చాలాసార్లు చెప్తానే ఉంటున్నాను, ఎందుకంటే నేను రియల్గా చూసాను కాబట్టి నాకు అలా అనిపిస్తంలో తప్పేం లేదు కదా. సో ఇదిగోండి, సో మాతో పాటు టూర్కి వచ్చిన వాళ్ళు ఈయనైతే చాలా యాక్టివ్ అండి, అసలు చాలా అంటే చాలా యాక్టివ్. మిగతా మా అందరితో కంపేర్ చేసుకుంటే అంతా మేనేజింగ్ చేసింది ఏంటి, మొత్తం టెన్షన్ తీసుకుందంతా కూడా ఆయనే అనమాట. సో ఇదేంటి ఏదైనా ఇదేంటి ఎవరైనా ముందు ఇనిషియేట్ తీసుకుని పలానాది పలానా ప్లేస్ పలానాది అలా వెళ్ళాలి మనం ఇలా వెళ్ళాలి అని గైడ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి టూర్స్కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటుందండి నిజం చెప్పాలంటే. నాకైతే అలానే అనిపించింది అనమాట. సో ఫైనల్గా అయితే ఎక్కడం స్టార్ట్ చేసామా. ఇక్కడైతే ఉడత భలే అనిపించిందిలే. ఆ ఉడత అయితే మా వారు చేయి పెడుతున్నారు, అవి వస్తాయా ఏమైనా పెడితే కానీ దగ్గరికి రావు, ఏమైనా పెట్టినా రాకపోవచ్చు కూడా. ఇవన్నీ గుహలు, గుహల్ని ఇలా చెక్కి చేశారు అని చెప్పేసి అంటున్నారండి. సో ఫైనల్గా అక్కడెక్కడెక్కడో ఉంది చూసారా, ఆ ప్లేస్కి అయితే రీచ్ అవ్వాలి.